Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో ఢిల్లీ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. నిన్నటి మీద ఏమైనా ధరలు పెరిగాయా లేదు తగ్గాయా, స్టాక్ ఏమైనా పెరిగిందా లేదు తగ్గిందా, ఎలా ఉన్నాయి ధరలు ఢిల్లీ మార్కెట్లో అయితే ఈ వీడియోలో ధరలు అయితే ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ ఢిల్లీ మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు అనమాట. ఈ ఢిల్లీ మార్కెట్లో 25 కేజీలు బాక్సులు ఫ్రెండ్స్. అలాగే ఢిల్లీ మార్కెట్లో 4 మండీలు అయితే ఉంటాయి. ఒక్కొక్క మండీ ఒక్కొక్క టైమింగ్లో మార్కెట్ అనేది జరుగుతుంది అనమాట. ఇప్పుడు ఈ ఢిల్లీ మార్కెట్లో ఎలా ఉన్నాయి ధరలు? ఈరోజు వచ్చిందను బుధవారము 12వ తారీఖున, అలాగే నవంబర్ నెల 2025వ సంవత్సరం. ఈ ఢిల్లీ మార్కెట్లో ఎలా ఉన్నాయి ధరలు తెలుసుకుందాం. ఈ ఢిల్లీ మార్కెట్లో 25 కిలోల బాక్సు. ఈ ఢిల్లీ మార్కెట్లో 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 100 రూపాయల నుంచి 150, 200, 250, 300 వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 300 నుంచి 350, 400, 450, 500, 550 రూపాయలు అయితే టాప్ ధరలో పోతున్నాయి సెకండ్ క్వాలిటీ. ఇంకా ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే కనుక 550 రూపాయల నుంచి 600, 650, 700, 750, 800, 850 రూపాయలు అయితే టాప్ ధరలో పోతున్నాయి ఢిల్లీ మార్కెట్. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు కొంచెం స్టాక్ తక్కువగా రావటం వల్ల రేట్లు అనేది ఢిల్లీ మార్కెట్లో కూడా పెరిగాయి. అందులోనూ క్వాలిటీ బాగానే వచ్చింది కాబట్టి అక్కడ కొంచెం టమాటా తక్కువగా ఉండేదానివల్ల రేట్లు అనేది బాగా పోతున్నాయి. అందులోనూ ఇక్కడి నుంచి వెళ్ళే టమాటా కూడా మంచి క్వాలిటీతో పోతుంది కాబట్టి ఢిల్లీ మార్కెట్కి రేట్లు అనేది మన ఆంధ్ర నుంచి వెళ్ళే టమాటా కూడా బాగానే పలుకుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఢిల్లీ మార్కెట్లో టమాటా ధరలు ఎలా ఉన్నాయో. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.